హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Telugu Shakti party అధినేత బివి రామ్ టీడీపీ పార్టీ కోసం ఎంతో కష్టపడి అధికారంలోకి వచ్చే వరకు కూడా పోరాడిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి కంపల్సరిగా ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఆయనకి ఒక మంచి గుర్తింపు ఇవ్వాలంటూ సీనియర్ నాయకురాలు మీడియాతో మాట్లాడారు.
అమ్మవారికి నమస్కారం. నా కుమారుని అని చెప్తాను నేను. అట్లాగే ఇవాళ బాధ్యత అంతా మీ అందరి మీద ఉంది. ఎవరు ఎంత పని చేసినా అక్కడి వరకు వెళ్ళటం కష్టం, నాకు తెలుసు అది, నా అనుభవాలు. నాది పొలిటికల్ జీవితం 50 సంవత్సరాలు. నాది ఎందుకు చెప్పాలంటే ఇండిపెండెంట్గా ఒక ఎంపీ భార్య మీద గెలిచాను నేను. కానీ ప్రతిసారి నీకు ఇది ఇస్తాం అది ఇస్తామని చెప్పడమే తప్ప నేను నేనుగానే తల ఎగరేసుకు తిరిగేలాగే వచ్చారు, నాకు అదృష్టం. కానీ రామ్ని నేను ఎప్పుడు కూడా తట్టి చెప్తుంటాను, రే అబ్బాయి, వాళ్ళ నాన్నగారికి నన్ను అమ్మాయిని పిలిచేవాడు, రాముని నేను అని వస్తా లేదా రాను. ఎందుకంటే రాజకీయాల్లో అన్ని పార్టీ చూశాను, నేను ఏ పార్టీలో మారలేదు, ఒక ఇండిపెండెన్సీని పోగొట్టుకోలేదు. కానీ రామ్ మాత్రం ఈ విషయంలో ఎంత గట్టివాడంటే, అండి ఎవడుండివ్వండి, నేను టీడీపీ తెలుగు శక్తి ఫస్ట్ అయితే తెలుగు భాషకే నేను ప్రాధాన్యత ఇస్తానని చెప్పేవాడు. అలాగే తెలుగుని వదలలేదు, తెలుగు శక్తిని వదలలేదు, తెలుగు దేశం పార్టీని వదలలేదు. ఒకే మాటతో ఒకే పార్టీతో ఉండేవాళ్ళు చాలా కష్టం, చాలా అరుదు కూడా. అటువంటి రామ్ని ఎలక్షన్ ముందర కూడా ఇందులో చాలామంది పాత్రికేయులకు నాకు తెలుసు, మీటింగ్ పెట్టిన రోజున 3 పార్టీలని కలిపిన రోజున నా ద్వారానే ఆ రోజు అందరినీ కలపడం జరిగింది. నేను ఆ రోజు కూడా ఒకే మాట చెప్పాను, రామ్ ఎలక్షన్ తర్వాత కూడా నీకు ఏమైనా అవకాశాలు ఇస్తారా? ఇన్ని సంవత్సరాలు ఏకగ్రీవంగా కష్టపడుతున్నావు, కష్టానికి ఫలితం కావాలని కోరుకునే వాళ్ళలో నేను కూడా ఒకరిని, అది రాకపోయించలేరు అని చెప్పేదాన్ని. వాళ్ళ నాన్నగారు కూడా, శేషమ్మ నువ్వు రాముకు తోడున్నావంటే అగ్గి పక్కన ఆయుధ్యమేమో నాకు భయం వేస్తుందమ్మా అనేవారు మంచం మీద ఉండి కూడా. లేదండి, నేను రాముని నాకు ఒక బిడ్డగా సపోర్ట్ అయితే చేస్తున్నాను, కానీ అదే మాదిరిగా నా కొడుకుగా నేను కంట్రోల్ చేస్తాను కూడా, ఒక తమ్ముడుగా కంట్రోల్ చేస్తాను కూడా. మీరు నన్ను పూర్వం శేషమామని అనుకోకండి. ఉన్నా రాముణ్ణి ఎట్లా చూసుకోవాలో అలా చూసుకుంటానండి అని చెప్పేదానికి పెద్దానికి కూడా. ఇవాళ అతను లేకపోవచ్చు రామారావు గారు, కానీ ఆ రోజు నేను మాట్లాడిన మాట మీ అందరి ద్వారా ఎన్టీ రామారావు గారి అల్లుడు గారికి, వారి అబ్బాయికి, వారి మనవడికి అందరికీ చేరాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎలక్షన్ తర్వాత పట్టణంలో ఉండాలి అనుకునే వాళ్ళలో మన రాము ఒకడు. అందువల్ల నా రిక్వెస్ట్ రాముకు కూడా మీకు కూడా, ఎలాగైనా నువ్వు ఎమ్మెల్సీ అవ్వాలి. ఎమ్మెల్సీ అయ్యి విశాఖపట్నంలో కావలసినటువంటి సదుపాయాలన్నిటికీ నువ్వు నిలబడగలగాలి. నిలబడి మన తెలుగు జాతికి, తెలుగు భాషకి గౌరవాన్ని తీసుకొచ్చిన ఎన్టీ రామారావు గారి వేషం కూడా వేసుకుని ఒకసారి ఆంటీ నేను ఇలా ఉంటే ఎలా ఉంటుందని కూడా నా దగ్గరికి వచ్చాడు. కష్టం రా అన్నాను. ఎందుకంటే అతనికి ఉన్నటువంటి ఔన్నత్యాలు, అతనికి నాతో ఉన్న పరిచయాలు, నాకు అతనితో ఉన్న పరిచయాలు మీకు ఎవరికి తెలియదు. ఇది ఎందుకు ఇది సమయం కాదు, కానీ నువ్వు అతని డ్రెస్ వేసుకుని నా దగ్గరికి వచ్చావు. ఆయనలాగే నువ్వు పౌరుషంగా ఈవెన్ ఆఫ్టర్ ఎలక్షన్ నన్ను కూర్చోవడం నాకు ఇష్టం లేదు. ఇక్కడ ప్రెస్ వాళ్ళందరికీ నన్ను తెలుసు, నేను ఎలా ఉంటానో తెలుసు, ఏదైనా అడిగానంటే ఎంత నిష్కర్షగా అడుగుతానో తెలుసు, అది వచ్చే వరకు ఎంత నిక్కచ్చిగా పనిచేస్తానో తెలుసు. అలాంటి వాడే మన రాముడు కూడా. సో మీ అందరి చేతుల్లోనే ఆయుధం ఉంది, దాని ద్వారా అక్కడ దాకా చేరడానికి ఇక్కడ ఎడిటింగ్లు తిరిగిపోవడం కానీ ఇంకేదో జరగడం కానీ కాకుండా మీ అందరూ రాముడు చేసిన ప్రతిరోజు ప్రెస్ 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 ప్రతిరోజు వస్తుంటే చూస్తుంటాను. కానీ నా కోరిక రాముణ్ణి.
అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. నిన్నే సాయంకాలం టీడీపీ అధినేత రాష్ట్ర చంద్రబాబు కలవడం జరిగింది. నాకు ఎమ్మెల్సీ కేటాయింపు కోరడం జరిగింది. ఎందుకంటే నాడు జగన్ పాలనలో ప్రజల్ని ఎంత భయభ్రాంతులకు గురి చేశారో అందరికీ తెలుసు. ఈవెన్ టీడీపీ నాయకులు కూడా బయటికి రానియకుండా కట్టడి చేసి చంద్రబాబును అరెస్ట్ అయిన టైంలో కూడా నాయకుల్ని ఇంట్లో నిర్బంధించిన పోలీసులు అయినా సరే ఇవన్నీ ఛేదించుకుని ఢిల్లీ దాకా వెళ్ళి హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో ఫిర్యాదు చేయటం, రాష్ట్రపతి ఫిర్యాదు చేయటం, ఎన్నో సాహసం చేశాను. జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు తీసుకొస్తే ప్రజలు మోసం చేస్తుంటే నవ పాటలు. ఎందుకంటే నేను 2014లో టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. కానీ చాలామందికి నేను తెలుగు శక్తిగా పరిచయం తప్ప నేను ఈ రోజు కూడా వరకు నేను తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎప్పుడు మాట్లాడలేదు. ఎందుకంటే నాయకుడు అనేది మనకి పదవి వేస్తే నాయకుడు అని చెప్పుకోవాలి. చేరినంత మాత్రాన నాయకులు అయిపోరు, సభ్యులు మాత్రమే ఉంటారు.
నేను చంద్రబాబు ఒకటే కోరాను, ఎందుకంటే ఆయన గతంలో కూడా మాట ఇచ్చారు, డెఫినెట్గా పార్టీ అధికారం వచ్చిన తర్వాత రామ్ నీకు మంచి స్థానం కల్పిస్తానని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం చాలామంది అన్నారు ఒకసారి వెళ్ళి కలవటం మంచిది, ఎందుకంటే ఆయన బిజీ షెడ్యూల్లో మర్చిపోతారు అంటూ చెప్పడంతో సరే ఎమ్మెల్సీలు ఉన్నాయి కదా అని చెప్పి నేను కలవడం జరిగింది. డెఫినెట్గా సానుకూలంగా స్పందించారు, చూస్తా అని చెప్పి అన్నారు. ఎందుకంటే నేను ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో అదే పాటించేవారు తప్ప మూడు రాజధానుల విషయంలో జగన్మోహన్ రెడ్డి అంటే చంద్రబాబు గారు ఏకైక రాజధాని అమరావతి అన్నారు. ఆన్ స్టాండ్ నా స్టాండ్ తీసుకుని యుద్ధం చేశాను తప్ప ఎప్పుడు మూడు రాజధానులు అనలే. విశాఖపట్నం నుంచి మూడు రాజధానులు అనే డిమాండ్ నడుస్తున్నప్పుడు నేను ఒకే ఒక రాజు అమరావతి అని చెప్పాను. అమరావతి రైతులు కూడా నాడు నేను వెళ్ళి మద్దతు ఇచ్చి ఎట్టుకోస్తలో జగన్మోహన్ రెడ్డిని ఢీకొట్టాం. సో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు అంతా ఇంత కాదు, రాష్ట్రం పూర్తి సర్వనాశనం చేశారు. ఈవేళ నేను ఒకటే, మా తండ్రి గారు ఇటీవల నవంబర్లో చనిపోయినప్పుడు నాకు అసలు ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారు నాకు 15 సంవత్సరాలు తెలిసినా సరే ఏ రోజు కూడా నాకు పదవ కాలం ఇప్పుడు అడగలేదు. కానీ ఒక వ్యక్తి ఉన్నప్పుడు మంచి చేయాలంటే తీసుకొని ఇంకా యువతకి ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ఆశయంతో ముందుకు వచ్చాను. ఎందుకంటే మా నాన్నగారు ఎప్పుడు కూడా యువతకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతోనే ఎప్పుడు పాటుపడ్డారు చివరిదాకా. ఆయన సంకల్పం ఆశయం నెరవేర్చడం కోసం నేను ఎమ్మెల్సీ కావాలని చెప్పి చదువుకోవడం జరిగింది. నేను ఎమ్మెల్సీ కాదు, నామినేటెడ్ చైర్మన్ పోస్ట్ అయినా పర్లేదు అని చెప్పి నేను తప్పని తప్ప, నేను ఫ్లెక్సిబిలిటీగానే మాట్లాడాను తప్ప డిమాండ్గా మాట్లాడలేదు. ఇవాళ ఏదో పదవి అవ్వకపోతే మేము పార్టీ లీడ్ వెళ్ళిపోతే చేస్తాం బెదిరింపు ద్వారా నేను ఎప్పుడు చేయలేదు. కేవలం రామ్ ఒకే పార్టీతో ఉన్నాను తప్ప నేను మిగతా నాయకుల్లాగా పార్టీలు మారి రాలేదు, ఎప్పుడు పార్టీకి వ్యతిరేకంగా ఎప్పుడు పనిచేయలేదు. చంద్రబాబు కోసం ఎంత లెక్కలేను, చంద్రబాబు కోసం ఎవరితో యుద్ధం చేసి సిద్ధపడ్డాను తప్ప నాలాగా ఎవరు ఈ రాష్ట్రం మనం చేస్తాను. కేవలం పదవి కోసం ఎప్పుడూ చేయలేదు. తెలుగుదేశం పార్టీ ఒక సైనికుడు మాదిరిగా పనిచేశాను తప్ప పదవి వేస్తే పనిచేస్తాను లేదా లేదని చెప్పి బెదిరింపు ఎప్పుడు చేయలేదు. అతను డెఫినెట్గా ఇవాళ తెలుగుదేశం పార్టీ ఈ నెలాఖరికి కూడా మొత్తం అన్ని ఫైనలైజ్ చేయాలనే లక్ష్యంతో ఉన్నారు. ఎవరైతే పార్టీ కోసం 5 ఏళ్ళు కష్టకాలంలో నించున్నారో అలాంటి వాళ్ళని గుర్తిస్తా అని చెప్పి చంద్రబాబు చెప్పారు. మొన్నే చూసాం, చంద్రబాబు నాయుడు గారు కూడా వైసీపీ వాళ్ళకి ఎటువంటి సాయం చేయొద్దని చెప్పి బహిరంగ చెప్పారు, ఆ పార్టీ వాళ్ళకి కానీ పార్టీ మనుషులకు కానీ. ఈరోజు వైసీపీ నాయకులు ఒక్కొక్కరు భయపడుతున్నారు, రేపు ఎవరు అరెస్ట్ చేస్తారని. ఎందుకంటే రాష్ట్రంలో అన్ని రంగాల్ని మీడియా స్వేచ్ఛను కూడా హరించేశారు వైసీపీ పాలనలో. ఒక వార్తలు రాస్తే, నిజమైన వార్తలు రాస్తే దాన్ని ఒకటే కోరుతున్నాను, రామ్ మా కుటుంబం అంతా కేంద్ర మంత్రులు చేశారు. ఇందిరాగాంధీ క్యాబినెట్లో మా పెద్దనాన్నగారు ఎస్పీపీకే పట్టాభిరామరావు కేంద్ర మంత్రి చేశారు. ఇంకో పెద్దనాన్నగారు ఎస్పీ సత్యనారాయణరావు గారు వాజ్పేయి క్యాబినెట్లో వ్యవసాయ శాఖ మంత్రి చేశారు. ఇంకా రాజకీయం మా ఫ్యామిలీ ఎప్పుడో చేసింది. ఏదో రాజకీయాలు ఏదో పోకలాంటి ఎప్పుడూ పోకలాడలే. ఏ రోజు కూడా నేను నాకు అన్ని పార్టీలతో అందరితో సత్సంబంధాలు ఉన్నా సరే నేను ఎప్పుడు రాజకీయాలు ఎప్పుడు నేను చేయలే. ఎలక్షన్ టైంలో మాత్రమే నేను రాజకీయాలు చేసేవాడిని తప్ప, టీడీపీ గెలుపు కోసం కృషి చేసేవాడిని తప్ప మిగతా టైంలో అందరితోనే సమస్య ఎవరికో సమస్య వచ్చినా రామ్ పోరాడాడు.
డెఫినెట్గా ఇంకో మేజర్ వ్యక్తి విశాఖపట్నంలో శారదాపీఠం 300 కోట్ల భూమి భీమిలిలో దారాదత్తం చేయబోతుంటే ఆ భూముల్ని పోకుండా తెలుగు శక్తి పోరాడి ఆ భూముల్ని కాపాడి తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకుని కృషి చేశాం. మరి ఆ ఫైల్ తిరిగి వెనక్కి వచ్చినా సరే మళ్ళీ మనం పోరాడి చంద్రబాబు తీసుకెళ్ళి ఆ భూముల్ని స్వాధీనం చేసుకున్నాం. అలా నేను ఒకటే నాడు 2012లో తిలక్ గారు 60 సంవత్సరాలు పూర్తయిన షష్టిపూర్తి పార్లమెంట్ షష్టిపూర్తి అని చెప్పి ఒక డిమాండ్ లేపి షష్టిపూర్తి చేయించారు. అలా విజయం కానీ 2014 ఓడిస్తా అని చెప్పాను, ఓడి తీర్చాం. అలా నేను ఒక సంకల్పంతో ముందుకెళ్ళాను తప్ప ఎప్పుడు ఆశించలేదు. ఈరోజు ఇంకా మంచి చేయాలి, ప్రజలకు మంచి చేయాలి. నా సైడ్ నుంచి చంద్రబాబు గారితో నాకున్న సత్సంబంధాలు డెఫినెట్గా నాది పరిశీలిస్తారని ఆశిస్తున్నాను. డెఫినెట్గా ఇంకా రానున్న రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమం చేసి ప్రజలకు ఇంకా మంచి పని చేస్తామని చేస్తాను. జై హింద్.